రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన జగన్ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చింది ఆనాడు. సచివాలయ ఉద్యోగుల మాదిరిగానే గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థను కూడా ప్రవేశపెట్టింది. అయితే దాదాపు రెండున్నర లక్షల మంది వాలంటీర్లు నియమించారు ఆనాడు. వారంతా తమ సైన్యమని, వైసీపీకి అనుకూలంగా ఉండేవారిని నియమించామని అనేకసార్లు పార్టీ అధినేత, కీలక నాయకులు కూడా చెప్పేవారు. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు బహిరంగంగానే చెప్పినటువంటి దాఖలాలు ఉన్నాయి. అయితే ఐదేళ్లు సచివాలయాలకు అనుబంధంగా ఉంటూ వైసీపీ చెప్పిన ప్రతి పని చేశారు వాలంటీర్లు. ఎన్నికల నేపథ్యంలో పార్టీ కోసం పనిచేయాలని, మళ్లీ అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రచారం చేయాలని వైసీపీ నాయకులు స్థానికంగా వాలంటీర్లకు పిలుపును కూడా ఇచ్చారు. అనేక మంది వాలంటీర్లు వైసీపీకి అనుకూలంగా పనిచేసిన విషయం తెలిసిందే. దీనిపై టీడీపీ, జనసేన, బీజేపీ ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశాయి. ఆ రెండు నెలలు వాలంటీర్ల గురించి పెద్ద యుద్ధమే సాగింది. వాలంటీర్లను ఫింక్షన్ల పంపిణీకి కూడా దూరం పెట్టింది. సో ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే చర్యలు తీసుకుంటామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో దాదాపు లక్ష మందికి పైగా వాలంటీర్లు ఏపీలో రాజీనామా చేశారు. వైసీపీ నాయకులు కొందరు ఒత్తిడి చేయడంతో, కొందరికి అభిమానం ఉండడంతో ఇలా పలు కారణాలతో వాలంటీర్లు రాజీనామా చేశారు. అంతేకాదు, చాలామంది వైసీపీకి అనుకూలంగా ప్రచారాలు కూడా చేశారు రాజీనామా చేసిన తర్వాత. కొందరైతే ఎన్నికల సమయంలో వైసీపీకి పోలింగ్ ఏజెంట్లుగా కూడా కూర్చున్నారు. ఎన్నికల తర్వాత అయితే సీన్ మొత్తం రివర్స్ అయింది. వైసీపీ జాడ లేకుండా పోయింది. కేవలం పదకొండు అసెంబ్లీ సీట్లకు వైసీపీ పరిమితమైంది, అధికారానికి దూరమైంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది ఏపీలో. ఇక్కడే ఇప్పుడు అసలు ట్విస్ట్ మొదలైంది. రాజీనామాలు చేసిన వాలంటీర్లు తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని కూటమి ప్రభుత్వ మంత్రులు, ఎమ్మెల్యేలను వరుసగా విన్నవించుకుంటున్నారు. లేఖలు కూడా ఇస్తున్నారు. మంత్రులను, ఎమ్మెల్యేలను కలుస్తూ తాము ఆనాడు చేసింది తప్పేనని, ఖచ్చితంగా తమని ఉద్యోగంలోకి తీసుకోవాలంటూ కూడా కోరుతూ ఉన్నారు. అయితే వాలంటీర్ల రాజీనామాలపై నిలదీస్తూ ఉన్నారు మంత్రులు, ఎమ్మెల్యేలు. ఆనాడు వైసీపీ ఒత్తిడి కారణంగానే రాజీనామా చేశామని వాలంటీర్లు చెబుతూ ఉంటే, రాజీనామా చేయమని ఒత్తిడి చేసిన వారిపై ముందు కేసులు పెట్టి రావాలంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు ఇప్పుడు స్పష్టం చేస్తున్నారు. తాజాగా చూస్తే మంత్రులు అచ్చెన్నాయుడు, రామానాయుడిని పలువురు వాలంటీర్లు కలిశారు. తమను విధుల్లోకి తీసుకోవాలని కోరారు. మిమ్మల్ని ఎవరు రాజీనామా చేయమన్నారో వారిపై ముందు కేసు పెట్టిరండి, అప్పుడు ఆలోచిద్దామంటూ మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. మీకు ఆ రోజే దండం పెట్టి చెప్పాను, రాజీనామా చేయకండి, మన ప్రభుత్వం వస్తే మీకు పదివేల రూపాయల జీతం వస్తుందని చెప్పాను. అయినా మీరేమీ వినలేదు. ఇది రాష్ట్ర పాలసీ, ఇప్పుడు ఏమీ చేయలేం, సో చూద్దాం వచ్చే రోజుల్లో ఏం జరుగుతుందని మంత్రి రామానాయుడు కూడా అక్కడికి వచ్చినటువంటి రాజీనామా చేసిన వాలంటీర్లతో మాట్లాడారు. సో ఇప్పుడు ఏం చేయాలో పరి తెలియని పరిస్థితి వాలంటీర్లకు కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో మాత్రం వాలంటీర్లను తొలగించబోమని చంద్రబాబు పదే పదే చెబుతూ వచ్చారు. కూటమి నేతలు కూడా అదే చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, అలాగే జగన్ మీకు ఇచ్చే ఐదు వేలకు గాను మరొక ఐదు వేలు అంటే వాలంటీర్కి నెలకి పదివేల వేతనం ఇస్తామని హామీ కూడా ఇచ్చారు ఆనాడు చంద్రబాబు.
అయినా లక్ష మందికి పైగా వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆనాటి మంత్రుల మాటలు విని వైసీపీకి అనుకూలంగా పనిచేశారు, రాజీనామా చేశారు. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు వైసీపీ నాయకులు ఓటమి చెందిన వారు ఇప్పటికే చాలామంది ఆ ప్రాంతంలో కనిపించడం లేదు. మా పరిస్థితి ఏమిటా అంటూ గగ్గోలు పెడుతున్నారు కొందరు వాలంటీర్లు. అయితే ఏ జగన్మోహన్ రెడ్డి అయితే తమకు ఈ యొక్క అవకాశాన్ని కల్పించారో ఆ నాయకుడిపైన ఇప్పుడు వెనుతిరుగుతున్నారు, ఎదురు తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఆనాడు ఐదు సంవత్సరాలు పనిచేసుకున్నా మాకు కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే జీతం ఇచ్చారని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం పదివేల రూపాయలు ఖచ్చితంగా చేస్తుందనే ధీమాతో వాళ్ళు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అలాగే ఆనాటి మంత్రులు, ఎమ్మెల్యేలు మాతో ఇంత చాకరీ చేయించుకున్నా కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇచ్చారని, ఇప్పుడు మీ మాట విని మేము రాజీనామా చేస్తామని మా పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నామంటూ చాలామంది వాలంటీర్లు ప్రశ్నిస్తున్న సమయం. ఏ ఉద్యోగాలైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చారో ఆ ఉద్యోగాలకు రాజీనామా చేసిన నాయకులే జగన్పై ఇప్పుడు తిరుగుబాటు చేయడం నిజంగా ఇప్పుడు చాలా వరకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది కొందరు వైసీపీ నేతలకు. మొత్తానికి ఎప్పుడైనా రాజకీయాల్లో పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేంది. ప్రజలు ఎలాంటి ఫలితాలు ఇస్తారో కూడా అంత ఈజీగా జడ్జ్ చేయలేం. ఇప్పుడు వాలంటీర్ల పరిస్థితి ఏమిటి అనేది చంద్రబాబు తీసుకునే నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. మీ అభిప్రాయం ప్రకారం రాజీనామా చేసిన వాలంటీర్లను మళ్ళీ తిరిగి తీసుకోవాలంటారా, లేదా కొత్తగా మళ్ళీ వాలంటీర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసుకోవాలంటారా? ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి.